Hi hello welcome to my inti ruchulu only vegetarian. Day-6 of మామిడికాయ సిరీస్లో ఈరోజు టేస్టీగా సింపుల్గా మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనకు లంచ్లోకి డిన్నర్లోకి ఏదైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ మామిడికాయ పులిహోర కోసం రైస్ని మనం పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. దీనికోసం ఒక కుక్కర్లోకి ఒక 1 గ్లాస్ వరకు రైస్ని తీసుకోవాలి. నేనైతే నార్మల్ సోనా మైసూరి బియ్యం తీసుకుంటున్నాను. అలాగే మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేనైతే ఒక 4 మెంబర్స్కి సరిపోయేటట్టుగా చేస్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత 1:2 రేషియోలో వాటర్ పోసుకుని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. చూసారు కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. 3 విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే కనుక మనకు రైస్ అన్నది చక్కగా కుక్ అవుతుంది. ఈ లోపు మనం మామిడికాయని కూడా తురుముకుని ఉంచుకుందాము. దీనికోసం ఒక పెద్ద మామిడికాయని తీసుకుని పైన చెక్కుని తీసేసుకుంటున్నాను. ఇలా చెక్కు అంతా కూడా ఈ మామిడికాయ పైన తీసేసుకుని తర్వాత దీనిని తురుముకోవాలి. నేనైతే మామిడికాయని తురిమి తీసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే పేస్ట్ చేసైనా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా తురిమి వేసుకుంటే కనుక మనకు ఆ పలుకులు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెద్ద రంధ్రాలు ఉన్న వైపు తురుముకుంటే కనుక మనకు మామిడి తురుము అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చక్కగా ఇలా వచ్చింది. ఇదే ప్రాసెస్లో ఈ మామిడికాయని అంతటినీ కూడా తురిమేసుకోవాలి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఒక మామిడికాయ అయితే సరిగ్గా సరిపోయింది. ఒక గ్లాస్ రైస్ అంటే 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు ఈ లోపు మనకు విజిల్స్ కూడా వచ్చి ఆవిరి మొత్తం చల్లారిన తర్వాత ఈ రైస్ని మనం ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకుని ఉంచుకోవాలి. అప్పుడు ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది, అలాగే ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిగా చక్కగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా రైస్ని అంతటినీ కూడా ఇలా ప్లేట్లోకి వేసేసుకుని దీనిని ఇలా చల్లారనివ్వాలి. ఈలోపు ఈ రైస్ చల్లారేలోపు దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 2 లేదా 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. నేనైతే కొద్దిగా పోపు ఎక్కువే పెట్టుకుంటాను. మీరు తినేదాన్ని బట్టి తాలింపు దినుసులు అవి వేసుకోండి. నాకైతే తాలింపు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిగతా పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, అలాగే జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు. కొంతమంది తాలింపు తక్కువగానే పెట్టుకుంటారు. నేనైతే కొంచెం ఈ పప్పులు అవి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనిపించి కొద్దిగా ఎక్కువగానే పెడుతున్నాను. మీరు తినేదాన్ని బట్టి తాలింపు దినుసులు వేసుకోండి. అలాగే ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా చీలుకుని వేసుకోవాలి.
తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, అలాగే ఒక 2 లేదా 3 ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం ముందుగా చల్లారబెట్టుకున్న ఈ రైస్ మిశ్రమంలోకి ఈ తాలింపు దినుసులు వేసేసుకోవాలి. ఇలా తాలింపు అంతటినీ కూడా ఈ రైస్లోకి వేసేసుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసేసుకోవాలి. మామిడికాయ తురుము ఏమీ వేయించిన అవసరం లేదు, ఇలా పచ్చిగా వేసేస్తేనే టేస్ట్ బాగుంటుంది. వేయించితే అంత టేస్ట్గా అనిపించదు. ఇలా పచ్చిగా అయితేనే కనుక మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అలాగే మామిడికాయ తురుము అంతా కూడా ఈ రైస్కి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని సరిపోకపోతే వేసుకుని అంతా ఒకసారి ఇలా చేతితో మిక్స్ చేసుకుంటే కనుక పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర ఎప్పుడు కూడా గరిటెతో కన్నా కూడా ఇలా చేతితో మిక్స్ చేసుకుంటేనే బాగుంటుంది. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, అంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఈ మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.